హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. సినిమా హాళ్ల దగ్గర, మద్యం షాపుల దగ్గర డ్యూటీలు వేయటానికి ఉద్యోగస్తులు దొరికినప్పుడు వృద్ధులకి, మహిళలకి, వితంతువులకి, నిస్సహాయులకి పెన్షన్లు అందజేయటానికి ఉద్యోగులు దొరకలేదా మీకు ఏపీ సర్కారు వారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా దింపారు. ట్విట్టర్ ఎక్స్ వేదికగా ఆయన రెండు కామెంట్స్ పెట్టారు. అయ్యా, 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలి అంటే వాలంటీర్లు లేకపోవటం వల్ల ఇవ్వలేకపోతున్నామని మీరు చెబుతున్నారు కదా, మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడు దాన్ని ఆపించడానికో, గందరగోళం క్రియేట్ చేయడానికో, మరొక దానికో మీకు జనం ఎంప్లాయీస్ దొరుకుతున్నారు. ఏ స్థాయి ఎంప్లాయీస్? ఆర్డీఓ, ఎంఆర్ఓ స్థాయి అధికారులు అండ్ వారి ఆ తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది, జాయింట్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది, వీళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా డిప్లాయ్ చేసి ఆ సినిమాని ఏదో ఒక రకంగా బదనాం పట్టించే కార్యక్రమం ఆ రోజు చేశారు కదా. మరి ఇవాళ ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళందరూ, జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ వేదికగా ఆయన తన సూటి బాణాన్ని సంధించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన మొహం తీసుకొని వెళ్ళి ఎక్కడ పెట్టుకుంటుంది? నిజమే కదా ఆయన అడిగింది. ఆయన ఏం రాశారో కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారు అనే ప్రస్తావన, సంబోధన తేకూడదు కాబట్టి చాలా అకార్డింగ్ టు శాస్త్రం, అకార్డింగ్ టు the existing system ఆయన చీఫ్ సెక్రటరీని అడ్రస్ చేస్తూ రాశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి. సినిమా హాళ్లు, మద్యం షాపుల డ్యూటీలకు ఉన్న ఉద్యోగులు పెన్షన్లు ఇవ్వడానికి లేరా? వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు పెన్షన్లు అందించడంలో ప్రభుత్వం తీరుపై జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ మాధ్యమం ద్వారా సంధించిన ప్రశ్న. ఆయన చేసిన పోస్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారు, వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఇళ్ల దగ్గర పింఛను అందించడానికి ఉన్న ఇబ్బంది ఏమిటి? పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితే థియేటర్స్ దగ్గర రెవెన్యూ ఉద్యోగులకు డ్యూటీలు వేస్తారు, తహసీల్దార్ నెంబర్స్ ఇస్తారు, మరి పింఛన్లు ఇవ్వటానికి ఉద్యోగులు లేరా? కరోనా కాలంలో మద్యం షాపుల దగ్గర ఉద్యోగులకు డ్యూటీ వేసిన ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానిది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు గ్రామ రెవెన్యూ యంత్రాంగం ద్వారా పెన్షన్లు ఇళ్ల దగ్గరికి ఇవ్వచ్చు. వైసీపీ నాయకులు చేసే మెలోడ్రామాలకు, బ్లేమ్ గేమ్స్కి ప్రభుత్వ నిర్ణయాలు బలం ఇస్తున్నాయి అని చెప్పి చాలా బలంగా ఆయన ఆర్గ్యుమెంట్ చేశారు. జనసేన నాయకులకి, జన సైనికులకు కూడా ఆయన ఒక విజ్ఞప్తి చేశారు. పింఛన్లు తీసుకోవాల్సిన వృద్ధులకు, దివ్యాంగులకు తోడుగా ఉండండి. పింఛన్ ఇచ్చే కార్యాలయాలకు మీ వాహనంపై జాగ్రత్తగా తీసుకెళ్ళండి, పింఛన్ ఇప్పించండి, ఆ తర్వాత ఇంటి దగ్గర దించిరండి. సామాజిక బాధ్యతగా మీరంతా పింఛన్లు తీసుకునే వారికి సహాయం అందించండి. జనసేన శ్రేణులతో పాటు కూటమిలో భాగమైన టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి కోరుతున్నాను అని ఆయన ఎక్స్ మాధ్యమం ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ ఆలోచన ఘనత వహించిన ప్రిన్సిపల్ అపోజిషన్ ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం అగ్రనేత చంద్రబాబు నాయుడు గారికి రాదు. వచ్చినా ఆయన వాళ్ళ నాయకులకి చెప్పరు, చెప్పినా వాళ్ళు వెళ్ళరు, వెళ్ళినా ఒకళ్ళిద్దరికి అలా చేసి వెంబడే దాన్ని వీడియో తీసి లేకపోతే ఫోటో తీసి సామాజిక మాధ్యమాల్లో పెట్టి ఇలా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, మహిళలకు, నిస్సహాయులకు, దివ్యాంగులకు ఈ పెన్షన్లు అందజేసే కార్యక్రమంలో విస్తారంగా విచ్చలవిడిగా పాల్గొన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలను ఒక ఫోటో వేయించుకోవటం, వీడియో పెట్టి సంబరాలు చేసుకోవటము, హిట్స్ పెంచుకోవటం తప్పితే వాళ్ళు చేసేదేం లేదు. అది చాలా స్పష్టం. And the subtle appeal given by Pawan Kalyan గారు, ఆయన చాలా సున్నితంగా, ఇప్పుడు ఆయన చేసే మగ్నోనిమిటీ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే, ఆయన చేసే పని ఈ కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి చెప్పరు, అది చెప్పుకోకూడదనేది ఆయన ఫిలాసఫీ, అది అప్రిషియబుల్. మరి 40 ఏళ్ళు పార్టీ, 40 ఏళ్ళ సీనియారిటీ, 75 ఏళ్ళ వయసు, మీరు ఎలాంటి సూచన మీ కార్యకర్తలకు ఇవ్వాలి? తెలుగుదేశం అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు వారు, ఎందుకంటే మీరు జాతీయ పార్టీ కాబట్టి. అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ నాయుడు గారు, మీరు కూడా ఇవ్వాలిగా. మీరెందుకు వైసీపీని ఇంత బండ తీసి దాని మీద వేసేస్తే పని అయిపోతుంది అనుకోమాకండి. జనం మీ ప్రతి చర్యను గమనిస్తారు. జనసేన అధినేత వైరల్ ఫీవర్తో బాధపడుతూ జనం గురించి చేసి ఆలోచన చేసి చీఫ్ సెక్రటరీకి చేసిన అప్పీల్ అంటే ఎంత హృదయంగా ఉంది. ఆయన పవన్ కళ్యాణ్ సినిమాల్ని ఏదో ఒక రకంగా మడత పెట్టించడానికి ఆ రోజు రెవెన్యూ యంత్రాంగాన్ని అంతా గవర్నమెంట్ దింపిందిగా, ఈరోజు ఎందుకని మరి చేతులు ముడుచుకుని కూర్చుంది? That is what Pawan Kalyan గారు ఆస్క్. గవర్నమెంట్ సమాధానం చెప్పటం కాదు, మీ సమాధానం చేతల్లో ఉండాలి, మాటల్లో ఉండకూడదు. రేపొద్దున మీ రెవెన్యూ ఎంప్లాయీస్ని, అలాగే మీ గ్రామ సచివాలయంలో ఉండే ఇతర సిబ్బందిని, వాలంటీర్స్ కాకుండా ఇతర సిబ్బందిని మీరు పంపించండి, పంపించి పెన్షన్లు ఇప్పించండి. ఈ 2-3 రోజుల్లో వివాదం సమస్య పోయేలా చేయండి. దీని ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేయొద్దు. ఇలాంటి ప్రయత్నం పొందటానికి తెలుగుదేశానికి ఇది ఒక అవకాశం మారింది. 4.5 ఏళ్ల పాటు వివేకానందరెడ్డి హత్య కేసు మీద తన కార్యక్రమాలని నడిపేసిన తెలుగుదేశానికి ఈ చిట్ట చివరి ఈ 40 రోజుల్లో మాత్రం మంచి అంశం దొరికింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారా ఇవ్వలేకపోతున్న పెన్షన్లని ఎండగట్టి చూసారా ఎంత మిజరబుల్గా ఫెయిల్ అయిందో ఈ ప్రభుత్వం. అవతల వాళ్ళు ఫెయిల్ అయ్యారు, దాని మీద మన సౌధం కట్టుకుందాం అనే రీతిలో ఆలోచన చేస్తుంది. కానీ కన్స్ట్రక్టివ్గా పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు అనేది ఆలోచించాల తెలుగుదేశం. సో ఈ రకంగా ఉంటాయి అక్కడ రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక నాయకుడు ఎలా, ఏ సమయంలో, ఏ రీతిలో, ఎప్పుడు, ఎందుకు, ఎలా స్పందించాలనేది పవన్ చూసి నేర్చుకోండి, ఆయన చేతల్ని చూసి నేర్చుకోండి. వైరల్ ఫీవర్తో బాధపడుతూ ప్రచారానికి కాస్తంత విరామం ప్రకటించినప్పటికీ కూడా ఆయన వీళ్ళకి పెన్షన్లు సవ్యంగా అందటానికి కావాల్సిన మార్గం ఏంటో చెప్పారు. మరోపక్క వారి అధికార పత్రికలు, అధికార మీడియా ఏం చెప్తున్నాయి ఏంటంటే, పెన్షన్ కోసం లైన్లో వెళ్ళి నుంచొని గుండెపోటుతో వృద్ధుడి మృతి, వడదెబ్బతో మరొక మహిళ మృతి. అయ్యా, ఇవి కాదు వార్తలు. ఈ ఓదార్పు వార్తలు లేకపోతే ఈ సానుభూతిని క్రియేట్ చేసే వార్తలు, దీని వెనకాలంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుట్ర ఉందని జనాలకి నమ్మించే వార్తలు వేస్తే మిమ్మల్ని జనం నమ్మరు. ఎందుకంటే ఓదార్పు యాత్రల సీజన్ అయిపోయింది, పాదయాత్రల సీజన్ అయిపోయింది. మీరంతా దేనికి సిద్ధమో మీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, బట్ జనం దేనికి సిద్ధంగా ఉన్నారో చెప్పే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. అండ్ ఆయన 24 ఒప్పుకొని, అత్యంత తక్కువ సంఖ్యలో సీట్లు ఒప్పుకొని దాన్ని 21కి తగ్గించుకొని కూడా ఆయన చాలా ఆ 21లో కూడా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇస్తూ సీట్లు ఇచ్చిన విధానాన్ని ఇక్కడ మనం గమనించాలి. సో ఒక సోషల్ ఇష్యూ, ఒక సోషల్ కాజ్ వచ్చినప్పుడు ఆయన ఎలా రెస్పాండ్ అయ్యారు, చంద్రబాబు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రీతిగా స్పందిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి చీఫ్ సెక్రటరీ గారు ఎలా వ్యవహరిస్తున్నారు, ఇదంతా కళ్ళకు కట్టినట్టు వివరించారు. చూద్దాం ఏం జరుగుతుందో.